హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Amma Abhiruchi. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆనియన్ టమాటా పచ్చడి అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రాసెస్ కూడా ఈజీ ప్రాసెస్. అలాగే రైస్లోకి, ఇడ్లీలోకి, దోశలోకి, అట్లలోకి ఎందులోకైనా సూపర్ కాంబినేషన్. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందు స్టవ్ వెలిగించి ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కాక వెల్లుల్లిపాయ రెబ్బలను వేసేయండి. అలాగే అల్లం ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఎండుమిర్చిని కూడా వేసుకోండి. పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. పచ్చిమిర్చిని చూసి వేసుకోండి, నేను చేసే తక్కువ క్వాంటిటీ. అలాగే స్పైసీ ఎక్కువ తినేలా ఉంటే వేసేసుకోండి, లేదు అంత తినలేము అనుకుంటే రెండు తగ్గించుకోండి. అవి వేగాక ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగనవసరం లేదు, కొంచెం వేగితే సరిపోతుంది. మూత పెట్టి మగ్గించేసుకోండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గాక టమాటా ముక్కలను కూడా వేసేసుకోవాలి. టమాటా ముక్కలను కూడా బాగా మగ్గించుకోండి. టమాటా ముక్కలు త్వరగానే మగ్గిపోతాయి. అలా కొంచెం మగ్గాయి అనుకున్న తర్వాత అందులో హాఫ్ స్పూన్ పసుపును కూడా వేసుకోండి. మొత్తం కలిసేంత వరకు కలిపేసుకున్న తర్వాత రుచికి తగ్గట్టు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఎప్పుడైనా పచ్చడి చేసేటప్పుడు ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. ఏం లేదు, మీడియం ఫ్లేమ్ మీద వేపుకోవాలి. అలా అని పోపులు మనం ఏ పచ్చడి చేయాలనుకున్నామో అవి మాడపెట్టుకోకండి, దానివల్ల పచ్చడి టేస్టే మారిపోతుంది. టమాటాలు కూడా పూర్తిగా మగ్గిపోయాక అందులో ఒక్క పిక్క చింతపండు వేసుకోండి. పులుపు ఎక్కువ తినేలా ఉంటే, లేదు అంటే చింతపండుని స్కిప్ చేసేయచ్చు. అలా రెండు నిమిషాలు మగ్గించాక స్టవ్ ఆఫ్ చేసేయండి. పూర్తిగా చల్లారాక మిక్సీ పట్టేసుకోండి. మీకు రైస్లో కావాలంటే కొంచెం గట్టిగా మిక్సీ పట్టండి, లేదు ఇడ్లీలోకి, దోశల్లోకి, అట్లలోకి కావాలంటే పలుచగా మిక్సీ పట్టుకోండి. అలాగే కొంచెం తాలింపు కూడా పెట్టుకోండి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు సరిపోతుంది. కావాలంటే ముందు వేపిన గిన్నెలోనే పెట్టేసుకోవాలి, లేదు అంటే వేరే సెపరేట్గా గిన్నెలో తాలింపు పెట్టుకోండి. పోపు పెట్టాక దాంట్లో తిరగబెట్టేయండి, అంతే అయిపోయింది. పచ్చడి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది.